జాయింట్ కలెక్టర్ వైస్ చైర్మన్గా ఉంటుంది, ఇద్దరికి చేయొచ్చు, లేకపోతే ప్లానింగ్ ఆఫీస్ చేయొచ్చు. అది ఏ విధంగా పడగొట్టాలని మీ చేత అయితే మీరు కొట్టేసేయండి. ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళు ఎవరైనా పెట్టిందంటే మాత్రం మాకు చెప్పండి, మేము వచ్చి పడగొడతాం. ఇది ఈయన ఒకటి రెండు గిన జరగకపోతే నాన్ లేఅవుట్ ఏమవుతుందిలే, ఇంకా కట్టుకుంటా పోతే ఏమవుతుందిలే, మమ్మల్ని ఎవడేం చేయలేడు అనేది వస్తుంది. ఆ రాకుండా అన్ని కాపాడే బాధ్యత మనం తీసుకోవాలి, ఒక బాధ్యతగా. మరి అన్ని జరిగితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాం. మరి ఈ మీటింగ్ వచ్చి మీరు అందరు ఇన్నందుకు, ఎందుకంటే ఇవన్నీ మేము ఏం చెప్తున్నామంటే కొన్ని మీరు పబ్లిక్లో తీసుకుపోయే విషయాలు ఉన్నాయి. ఈ విషయాలన్నీ కూడా మీరు కూడా క్లియర్గా మీ పంచాయతీ పరిధిలో మీరు గిన గట్టిగా మాట్లాడి అక్కడ ప్రజలకి చెప్పిందంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. మేము ఎలా ఇక్కడ మాట్లాడితే మీరు మాట్లాడాలా? మీకు కొన్ని ఫోన్లు వస్తాయి, మాకు తెలుసు, ఫోన్ కాల్ వస్తాయి, భయపడిస్తారు. ఏయ్ మాదేది మీదెందుకు, నేను ఎమ్మెల్యే ఎంపీ అని అంటే కుదరదు. అయింది ఎంపీ ఎమ్మెల్యే ఏ విధంగా చేయాలో, ఏ విధంగా ప్రభుత్వం చేయటం వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. ఇక్కడ కుడాకి సంబంధించి ప్రభుత్వం మాకు ఏం ఒప్ప చెప్పిందో మా పని మేము చేస్తాం తప్ప ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి. ఎవరి దాంట్లో ఒక జోక్యాలు ఉండడం మంచిది కాదు ఇది. కాబట్టి అందరం కలిసి పని చేసుకోవాలి, ప్రభుత్వానికి ఆదాయం పెంచని కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. కలెక్టర్ గారికి ఈ యొక్క అవగాహన సదస్సుకు వచ్చినటువంటి వివిధ పంచాయతీ సెక్రటరీలకు, ప్రెస్ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఇప్పుడు పిఓ గారు చెప్పినట్లు, సబ్ కలెక్టర్ గారు చెప్పినట్లు ఇవన్నీ క్లుప్తంగా మీకు బుక్లో క్లై అందరికి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ ఈరోజు ప్రవేశపెట్టిందంటే ప్రభుత్వానికి ఆదాయం కావాలి, ఆదాయం పెరగాలి. నాన్ లేఅవుట్ కింద పబ్బం గడుపుకుంటూ కొంతమంది పెద్దలు సొంతంగా డబ్బులు సంపాదించుకోవడం జరుగుతూ ఉంది. దానివల్ల నాన్ లేఅవుట్ ఎంత ఎక్కువ వేస్తుంటే ప్రభుత్వానికి అంత గండి పడుతుంది. పంచాయతీ సెక్రటరీకి మీకు పూర్తి పవర్స్ ఉన్నాయి. కొన్ని జాగాలలో నేనైతే మొత్తం రెండు జిల్లాలు తిరిగాను, నంద్యాల, కర్నూలు మొత్తం చాలా వరకు తిరిగి వచ్చాను నేను సొంతంగా పోయి. కొన్ని జాగాల్లో కొంతమంది కంప్లైంట్, బిల్డింగ్ ఏం కట్టారు, మాకు పంచాయతీ సెక్రటరీ పర్మిషన్ ఇచ్చారు, కూడా ఏం పని లేదని చెప్పి కొంత కొన్ని జాగాలలో, ఎక్కువ లేదు, ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి.
పంచాయతీ పరిధిలో ఏమున్నాయో అంతవరకు మీ పరిధి ఉంటుంది. కుడా పర్మిషన్ ఏం కావాలో మా వరకు మేము ఇస్తాం. ఇలా రూరల్ వరకు మేము, అర్బన్ వరకు మున్సిపాలిటీ వాళ్ళు చేస్తారు. ఇవన్నీ ప్రభుత్వానికి చేతంగా అందరూ కలిసికట్టుగా పనిచేస్తే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. ప్రభుత్వానికి ఆదాయం వచ్చినప్పుడు మనం అభివృద్ధి పథకాలు ముందుకు తీసుకుపోవడానికి ఆస్కారం ఉంటుంది. అభివృద్ధికి గండి కొట్టాల, ప్రభుత్వానికి వచ్చే ఆర్థికాన్ని ఇబ్బంది పెట్టి గండి కొడితే మనకు ఆదాయం రాదు, జీతాలు రావు. కాబట్టి ప్రభుత్వానికి చిత్తశుద్ధితో మనం పనిచేయాలి. ఇవాళ ఎక్కడ పడితే అక్కడ చూసాం, నాన్ లేఅవుట్స్ ఎక్కువ ఉన్నాయి. రెండు జిల్లాలు తిరిగితే సుమారుగా మూడు వందల లేఅవుట్లు దొంగ లేఅవుట్లు గుర్తించాం. ఈ దొంగ లేఅవుట్లను ఏ విధంగా మనం అరికట్టాలి, ఏ విధంగా మన ప్రభుత్వానికి ఆదాయం తేవాలి, వాళ్ళకు అవగాహన కలిగించాలి. ఇప్పుడు పంచాయతీ సెక్రటరీలకు ఎందుకు ఇప్పుడు ప్రభుత్వం ఇమ్మీడియట్గా డివిజన్ వారీగా మీటింగులు పెట్టి సెక్రటరీ అంతా పిలిపించి కొన్ని కొన్ని విషయాలు మీకు అందరికి తెలియకపోవచ్చు, కొన్ని అన్ని క్లుప్తంగా మీకు చెప్పి మీరు బాధ్యతాయుతంగా ఇప్పటి నుంచి విస్తృతంగా ప్రచారం చేయాలి. ఎక్కడైనా పొరపాటు జరిగితే, ఎక్కడైనా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నా, పొలిటికల్ వాళ్ళు బెదిరించినా అవన్నీ లెక్క పెట్టద్దండి. మీరు ఏదన్నా ఎవరన్నా పొలిటికల్ ఇన్వాల్వ్ అయ్యి పొలిటికల్ ఎవరన్నా మీకు ఈయన భయపడించినా చేసినా, ఏ మీకు చేశాడు మేము చెప్తున్నాం వాళ్ళకంతా మేము అంటే మాత్రం పద్ధతి కాదది. ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు మీరంతా, మీ తర్వాత అన్ని ప్రభుత్వ అధికారుల మీద శ్రద్ధ మీరు పెట్టాలి, మీ బాధ్యత మీరు చేయాలి. ఎందుకంటే పొలిటికల్ ఇవాళ ఉంటాం, రేపు పోతాం, మళ్ళీ ఇంకో ప్రభుత్వం రావచ్చు, ఎవరైనా రావచ్చు. కానీ శాశ్వతం మీరు ఏ విధంగా మీరు పనిచేస్తారో, ఏ విధంగా ప్రచారం చేస్తారో ప్రభుత్వానికి మాత్రం ఆదాయం పెంచే పని ఖచ్చితంగా చేయాలి. ఎక్కడన్నా ఏ పంచాయతీలో కూడా నాన్ లేఅవుట్ ఎక్కువై ఆయన మీరు బాధ్యతాయుతంగా చేయకపోతే పంచాయతీ సెక్రటరీ మీద యాక్షన్ తీవ్రంగా ఉంటది. ఇది ముఖ్యమంత్రి గారి ఆదేశం. ఎవరి పరిస్థితుల్లో మన బాధ్యత మనం చేయాలి. ఈరోజు నేను సీట్ ఎక్కడ కూర్చుని నా బాధ్యత నేను పని చేయకపోతే తప్పు అవుతుంది. అది పంచాయతీ సెక్రటరీ మీ ఫుల్ పవర్స్ ఉన్నాయి, నాన్ లేఅవుట్కి చాలా ఉన్నాయి. ఇవాళ బిల్డింగ్ పర్మిషన్స్ కూడా ప్రభుత్వం ఒక చట్టం తీసుకొచ్చింది. అది కూడా బిల్డింగ్ పర్మిషన్ కూడా ఇవాళ కావాలంటే పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి బిల్డింగ్స్కి మీరు అప్పులు ఇవ్వచ్చు. పరిధి దాటి ఏదైనా అయితే వెంటనే కుడాకు పోండి, అప్రూవల్ తెచ్చుకోండి. లేకుంటే పంచాయతీకి వ్యతిరేకంగా మీరు నాన్ లేఅవుట్ వేసి ప్రభుత్వాన్ని గండి కొడతా అని చెప్పి మీరు కూల్చివేయచ్చు. మీకు ఫుల్ అధికారం ఉంది. అది గిన మీకు గిన ఇది కాకపోతే మాకు తెలపండి, మేము చూసుకుంటాం అది. కాబట్టి ప్రభుత్వానికి గండి కొట్టే పని ఏదీ చేయకూడదు మనం. ఇవాళ ముఖ్యమంత్రి గారు ఏం చెప్తున్నారు? ప్రభుత్వానికి ఆదాయం రావాలి. ఇప్పుడు ఇవాళ ఎల్ఆర్ఎస్ ఎందుకు పెట్టింది? సుమారుగా రాష్ట్రంలో రెండు వేల కోట్లకు పైన ఇవాళ వసూలు చేసి తీరాలి డబ్బులు మనం.
ఇలా పరిస్థితి ఉంది. మనం వేసే ప్లాన్స్ ప్రకారం ఇప్పుడు ఇలా అప్లికేషన్స్ ఎన్నో వస్తున్నాయి. అవేర్నెస్ వల్ల కర్నూలులో ఒక మీటింగ్ నడిపాము, డోన్లో పెట్టాము, ఈరోజు ఇక్కడ ఆదోని. ఇవన్నీ పబ్లిసిటీ ఎక్కువైతున్నాయి. పబ్లిసిటీ ఎంత ఎక్కువ తీసుకపోతే తెలియని చాలా మంది తప్పు చేసి లేఅవుట్ లేకుండా ప్లాట్ కొని ఇల్లు కట్టించేదానికి బ్యాంకులో పోతే నీకు అప్రూవల్ ఉందా లేదా ఇప్పుడు అడుగుతున్నారు. కరెంటు కావాలంటే అప్రూవల్ లేదా అడుగుతాడు, నీళ్లు కావాలంటే అప్రూవల్ ఉందా లేదా అడుగుతారు. ఇప్పుడు భయపడి ఎందుకు మేము తప్పు చేశాం, లేఅవుట్ లేకుండా ప్లాట్ కొన్నాం, ఇప్పుడు అర్థమవుతుంది వాళ్ళకు ఎందుకు నాన్ లేఅవుట్ ప్లాట్ కొన్నామని. అందుకనే వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేసేది ఏమంటే ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు లోపల ఎవరైతే ప్లాట్ కొనింటారో వాళ్ళందరికీ కూడా వర్తిస్తుంది ఇది. ఎవరు వచ్చినా సింగిల్ ప్లాట్ వచ్చినా రెగ్యులరైజ్ చేసుకోండి, మీకు ఇల్లు కట్టుకోవచ్చు, ఎవరు ఇబ్బంది పెట్టకుండా ఏది చేయకుండా వాళ్ళ పిల్ల వచ్చినటువంటి పబ్లిక్ మనం కూర్చోబెట్టి నిదానంగా ప్రభుత్వానికి ఏ విధంగా వాళ్ళు మనం చెప్పినవని ఎల్ఆర్ఎస్ తీసుకొని వాళ్ళు ఎంత తీసుకుని ఎన్ని ఎల్ఆర్ఎస్ మీరు కంప్లీట్ చేస్తే మనకు ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. ఆదాయం మీరు అందరూ కష్టపడాలంటే మీరు పబ్లిసిటీ వాళ్ళు ఎక్కువ, మీకు ఇబ్బంది లేకుండా కూడా నుంచే మేము మైకుల ద్వారా కూడా మేమే పెట్టి ఇటు ఆ పార్లమెంట్ కానీ ఈ పార్లమెంట్ కానీ రెండు మైకులు పెట్టి మేము తిప్పుతాము. వీలైతే అక్కడ మీ పంచాయతీ ఆఫీస్ ఎవరన్నా మీ అటెండర్ ఉంటే వాళ్ళ పంపించి ఎక్కడెక్కడ తిప్పాలో వాళ్ళ మైకు కూడా తిప్పండి, అవన్నీ మేమే చూసుకుంటాము. మీ పని ఒకటే, నాన్ లేఅవుట్ అని అరికట్టాలి. నాన్ లేఅవుట్ కింద అరికట్టకపోతే ప్రభుత్వానికి గండి పడుతుంది, ప్రభుత్వానికి ఆదాయం పోతుంది. ఆదాయం తేవాలంటే మీరు గట్టిగా పనిచేయాలి, గట్టిగా పని చేసి తీరాలి. ఎందుకంటే ఈరోజు అహర్నిశలు రోజు పద్దెనిమిది గంటలు పనిచేస్తూ ముఖ్యమంత్రి పని అన్ని ఇడిచిపెట్టి అలా పని ఎందుకు చేస్తున్నాడు? పరిశ్రమ రావాలి, డబ్బు పెంచాలి, ఆదాయం పెంచాలి, ప్రభుత్వానికి ఆదాయం పెంచాలి, పరిశ్రమ తేవాలి, చాలా మందికి చదువుకున్న విద్యార్థులు ఉన్నటువంటి అందరికీ ఉద్యోగ అవకాశం కల్పించాలి. వీళ్ళందరికీ కలిగాలంటే ప్రభుత్వానికి ఆదాయం పెరగాల. ఆదాయం కలగాలంటే అందరం కలిసి పనిచేస్తే మాత్రం ఏదైనా సాధ్యం సాధ్యమవుతుంది. కాబట్టి మనందరం కూడా కష్టపడి పనిచేద్దాం. ఇక్కడ ఉన్నటువంటి నాన్ లేఅవుట్ చేసినటువంటి వాళ్ళన్నింటినీ అరికట్టి ఇప్పటి నుంచే ఉధృతంగా మీరు కింద ప్రచారం చేస్తే సాధ్యపడుతుంది. సాధ్యమైన కాదు, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. మీ చేతిలో ఉంది అది, మీ చేతిలో ఫుల్ పవర్ ఉంది. ఆ పవర్ ఏమిటో మీరు చూపించాలా. పవర్ అనేది ముఖ్యం. రా పవర్ వచ్చేది చాలా కష్టం. పవర్ వచ్చిన తర్వాత ఏ విధంగా వాడుకోవాలో ఏ విధంగా చేయాలో మీ చేతిలో ఉంది అది. కాబట్టి మనం అందరం కష్టపడి చేద్దాం. దీంట్లో కొంతమంది మున్సిపాలిటీ పరిధిలో ఉన్నాయి. మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి మున్సిపాలిటీ వాళ్ళు వాళ్ళు ఇబ్బంది లేకుండా పనిచేస్తారు. మనకు ఇబ్బంది లేకుండా మన పరిధిలో ఉండే చూసాం. నేను అదేవిధంగా ఆదోని సైడ్ కూడా కొన్ని తిరిగిపోయినాను. చుట్టుపక్కల ఆదోని కానీ మంత్రాలయం కానీ ఈ యొక్క ఏడు నియోజకవర్గాలు తిరిగాను. ఏడు నియోజకవర్గాలు తిరిగినప్పుడు చాలా దొంగ లేఅవుట్లు ఉన్నాయి, అన్నీ చూశాను. నోటీసులు ఇచ్చాం. సుమారుగా ఇప్పుడు రెండు వందల మంది పైన నోటీసులు ఇచ్చాం. కుడా నుంచి ఇచ్చారు, పంచాయతీ నుంచి కొంతమంది ఇచ్చారు. కొన్ని జాగాల్లో బాగానే జరుగుతున్నాయి, పని జరుగుతుంది. కానీ ఇంకా స్ట్రిక్ట్ కావాలి, గట్టిగా చేయాలి పని. ఇవన్నీ మనం ఎందుకు గుర్తిస్తున్నాము? ప్రభుత్వాన్ని గండి కొట్టి మోసం చేసి వాళ్ళ పబ్బం గడుపునుండి వాళ్లకు ఏ విధంగా బుద్ధి చెప్పాలన్నా మనం కరెక్ట్గా పనిచేస్తే అన్నీ సక్రమంగా జరుగుతాయి. దాన్ని మేము వచ్చి పట్టుకుంటున్నాం. ఎన్ని తిరిగానంటే నేను దగ్గర దగ్గర మూడు వందల లేఅవుట్ నాన్ లేఅవుట్ మేము పట్టుకున్నామంటే ఇవన్నీ మీకు ఎట్టా తెలియకుండా పోతే అడుగుతున్నా. కొంతమంది ఇప్పుడు అక్కడ ట్రాన్స్ఫర్ అయ్యింది, ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యారు. ఇప్పటి నుంచైనా అటువంటి జరగకూడదు దయచేసి. అలా జరిగిందంటే బాధ్యతలు మీరే అవుతారు. అధికారం మీరు పంచాయతీకి ఆదాయం పెంచితే దానికి మీకే ఇది వస్తుంది, పేరు వస్తుంది. గండి కొడితే చెడ పేరు మీకే వస్తుంది. కాబట్టి అలా ముఖ్యమంత్రి ఒకటే చెప్తున్నారు, నాన్ లేఅవుట్ అరికట్టి ఆదాయం పెంచండి, లేఅవుట్ చేయించాలి. మీరు ఎల్ఆర్ఎస్ కింద పూర్తి కింద మీరు కింద పబ్లిసిటీ చేస్తే దానికి సాధ్యం అనేది జరగ జరుగుతుంది. కాబట్టి చూసాం, పక్కనే మంత్రాలయం ఉంది, రాఘవేంద్ర స్వామి సన్నిధి. మంత్రాలయంలో గత ప్రభుత్వం గత ప్రభుత్వంలో చేసినటువంటి తప్పులు అంతా ఇంత కాదు. ఐదేళ్ళు నిద్రపోయాను, మొద్దు నిద్రలు నిద్రపోయారు. ఐదేళ్ళు మంత్రాలయంలో ఎన్నో లాడ్జీలు కట్టారు. ఇప్పుడు ఇండ్లు ఇల్లున్న వాళ్ళు కూడా కింద కాపురం పైన రూములు వేసి హౌస్ అండ్ తీసుకొని పర్మిషన్ తీసుకొని పంచాయతీలో పైన రూములు పెట్టి రూములు బాడుగ నడుపుతున్నారు. అది కమర్షియలా కాదా? అవి కూడా పట్టుకున్నాం. ఇవన్నీ ఇవాళ వాళ్ళందరికీ నచ్చజెప్పి కూడా పిలిచకొచ్చి రెగ్యులరైజ్ చేసుకోండి, బిల్డింగ్ పర్మిషన్ మీకు ఇస్తాం, రైట్ ట్రాక్గా మీరు అమ్ముకోవచ్చు, ఎప్పుడైనా ఏ ప్రభుత్వం మారినా ఇబ్బంది పడొద్దండి అని చెప్పేసి లాడ్జింగ్ వాళ్ళు కూడా వచ్చి ఈరోజు కూడా వచ్చి వాళ్ళు కూడా అప్లై చేసుకొని ముందుకు వచ్చిన సంగతి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇలాంటి తెలియక చాలా మంది ఇబ్బంది పడ్డ డబ్బులు ఉన్న వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు కూడా మోసపోయారు. ఇంకా కింది వాళ్ళు ఎంత మోసపోయారో మీకు అర్థమైంటది. అటువంటి మోసాలు జరగకూడదు. మోసాలు జరగకుండా మనం అన్ని అరికడితే మాత్రం డెఫినెట్ సక్సెస్ అవుతాం. ఇంకా మీ చేతిలో ఉంది, మీ చేతిలో ఉంది పవర్ ఫుల్గా. మరి రేపటి నుంచి ఏం పవర్ చూపిస్తారో చూపించాలి. ఎందుకంటే మా ఊరుకు మేమైతే మళ్ళీ ఇప్పుడు పబ్లిసిటీ ఇస్తూ మీటింగులు పెడుతూ మళ్ళీ మేము చుట్టూ తిరుగుతాం అన్నీ.
అక్కడికిన నాన్ లేఅవుట్ కింద మరీ కింద కొత్త పిలిచినామంటే పద్ధతి కాదు అది. ఉన్నదాన్ని ఏ విధంగా రెగ్యులరైజ్ చేసుకోవాలి, ఉన్నదానికి ఏ విధంగా ప్రభుత్వానికి ఆదాయం తేవాలి. అది కాకుండా మళ్ళీ కొత్త వాటికి ఏంటంటే పొరపాటు జరిగిందంటే మాత్రం బాధ్యులు మీరే అవుతారు దానికి. కాబట్టి పని చేద్దాం, ప్రభుత్వానికి ఆదాయం పెంచుదాం. ఇప్పటి నుంచి మీకు అందరికీ క్లియర్గా ఇచ్చారు బుక్కులలో మొత్తం చదువు.